ఉమ్మడి nellore జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ ఎదురు దెబ్బ తగిలింది. జిల్లా Z P vice chairman Indukurupeta Z P T C Sriharikota Vijayalakshmi, ఆమె భర్త దాదాపు వెయ్యి మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ వైసీపీలో ఇమడలేక తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ మేరకు శుక్రవారం మధ్యాహ్నం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అబ్దుల్ అజీజ్ గారు వారికి కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు.
చేసేసి వచ్చాము. ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఆయనకు గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా ఎలక్షన్స్ అప్పటి నుంచి మేము బాగానే చూసుకుంటున్నాం. ఆయనకి హార్ట్ ఆపరేషన్ మేమే చేయించాం. ఈరోజు కూడా మళ్ళీ ఆయన ఆ ఎమోషనల్ దీంతో వాళ్ళిద్దరికీ పడదు ఎప్పుడు, ఆ ఇమాం బా బాషాకి అండ్ రఫీకి ఇద్దరికి ఎప్పుడు అది గ్రామ గొడవలు వాళ్ళకిద్దరికి, వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు ఇది చేసుకొని కొంచెం ఈయన కొంచెం ఎమోషనల్ ఎక్కువ. సో మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం, స్టేబుల్గా ఉన్నాడు, ఆయనకేం కాదు, ఆయన బాగున్నాడు. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా అన్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో, అది వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఇలాగేదో ఆయన కొంచెం ఎమోషనల్ అయినట్టున్నాడు, బట్ అన్నీ సర్దుకుంటాయి, వాళ్ళంతా బాగానే ఉన్నారు.
వచ్చినారు. ఆయన ఫోన్ ఎత్తలేదని ఆయన కంగారు పడిపోయి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు మళ్ళా పోయి హాస్పిటల్ పోయి చూసి ఆయనకి ఏం కావాలో అన్నీ చూసి వచ్చారు ఎమ్మెల్యే గారు. ఒక కుటుంబంలో ఇవన్నీ జరుగుతుంటాయి.
గతంలో కూడా మనం హార్ట్ ఆపరేషన్ కూడా చేయించున్నాం,
ఏ హార్ట్ ఆపరేషన్ కానీ చేయించున్నారు. ఆయనకి ప్రేమ అభిమానం ఎక్కువైపోయి అట్లా చేశాడు. అవన్నీ ఏం లేదు, గ్రామ రాజకీయాల మామూలు, అవన్నీ కానీ సర్దుకుంటాయి. మేము కానీ మాట్లాడుతున్నాం, అటువంటి ఏం లేవు. Is a very good party party loyal అబ్బాయి, ఏం ఇబ్బంది లేదు,
కొంచెం ఎమోషనల్ అయ్యాడు అంతే.
అంతే. అంటే జనరల్గా ఇప్పుడు వీళ్ళు వచ్చారు, అదే నాయకులందరూ వెనక నిలబడారు. ఇప్పుడు రాగానే కూర్చొని పెట్టాము. రాగానే నాలుగు రోజులు అట్ట అనిపిస్తుంది, అందరూ ఒకటే. సో కొత్తగా రాగానే వా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ దగ్గర తీయడం, వాళ్ళతో మన మన కుటుంబంలో కలిసేటప్పుడు నాలుగు రోజులు అట్ట అనిపిస్తుంది. దానికే కంగారు పడిపోతే అట్టా మీ ఆస్తులు తీసుకెళ్ళిపోయినట్టు. ఏం లేదు, కుటుంబంలో కొత్త వాళ్ళు వస్తుంటారు, కుటుంబం పెరిగేదట్ట.
మా ఓట్లు మాయి, జగన్ ఓట్లు జగని అనేది కాదు కదా. మనం చేసే మంచి పనులకి వేరే వాళ్ళని తెచ్చుకోవాలి. కార్యకర్తలను కానీ మన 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 కుటుంబం చూసి, తెలుగుదేశం పార్టీని చూసి వేరే వాళ్ళు కానీ మన పార్టీలో చేరినప్పుడు ఆ రెండు మూడు రోజులు, ఎందుకంటే పార్టీ వల్ల కాదు, ఆ గ్రామంలో వాళ్ళకు ఉండే డిఫరెన్సెస్ ఉంటాయి. నాలుగు రోజులు అది ఉంటాయి, తర్వాత వాళ్ళు కలిసి పని చేసుకుంటారు, అది సహజంగా ఉంటాయి. అవన్నీ కానీ దానికోసం కానీ ప్రత్యేకంగా ప్రతి మండలానికి కానీ కోవూరు వరకు స్పెషల్గా కోఆర్డినేటర్స్ ఉన్నారు. ఎక్కడ సమస్యలు లేకుండా చేస్తాము. ఇవన్నీ ఇవన్నీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక నాలుగు రోజులు అలాగుంటుంది అంతే. ఎవరు కానీ ప్రతి కార్యకర్తకి గౌరవం ఉంటుంది, సమానంగా చూస్తాము. మీ మీరు చేసిన కృషి, మీరు చేసిన త్యాగాలు ఎక్కడికి వేసిపోవు, మిమ్మల్ని గుర్తిస్తామని కానీ తెలియజేస్తాము.